నెల్లూరు రూరల్ ముప్పై ఐదవ డివిజన్ లేక్ వ్యూ కాలనీలో ఇంటింటికి వెళ్లి అవ్వాతాతలకు పెన్షన్లను ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి స్వయంగా అందజేశారు. పెన్షన్ల పంపిణీ విషయంలో చెప్పిన మాటకు కట్టుబడి ఉదారంగా వ్యవహరిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబుకి రాష్ట్ర ప్రజల ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయని ఎమ్మెల్యే తెలిపారు. రిపీట్ ఎప్పుడు ఉంటాయని ఎమ్మెల్యే తెలిపారు. రాజధాని ఏర్పాటుకు చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారన్నారు. కార్యక్రమంలో cluster incharge Mannem Penchala Naidu, cooption member Sheikh Waheeda తదితరులు పాల్గొన్నారు.
వృద్ధులకి, దివ్యాంగులకి చంద్రబాబు నాయుడు గారి పెన్షన్లు పంపిణీ. ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పారు, తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వస్తే అటు వృద్ధులకి, వితంతువులకి, దివ్యాంగులకి పెన్షన్లు పెంచుతామని, ప్రతి నెల ఒకటో తారీఖు ఉదయ ఉదయాన్నే వాళ్ళ ఇంటికే వచ్చి పెన్షన్లు అందిస్తామని మాట ఇచ్చారు. ప్రజలు చంద్రబాబు నాయుడు గారి మాట నమ్మారు, ఓటేశారు, ఘన విజయాన్ని అందించారు. వాస్తవానికి ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఉండే పరిస్థితుల్లో సంక్షేమ పథకాలు చేయాలంటే ప్రభుత్వాలకి సాధ్యమే పని కాదు. ఎందుకంటే గత ఐదేళ్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అస్తవ్యస్త అరాచక విధానాలతో రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాలా తీయించారు. సంక్షేమ పథకాలు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కాకుండా ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా సాధ్యమే పరిస్థితి లేదు. అయినా కూడా తన అపార అనుభవంతో ఏదైతే సంక్షేమ పథకాలు అన్నీ కొనసాగించాలా, అదేవిధంగా ఎన్నికల వేళ ఇచ్చిన హామీల్ని పూర్తిగా నెరవేర్చాలా, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాల్ని వేగవంతం చేయాలా, అదేవిధంగా మన బిడ్డలకి ఉద్యోగాలు వచ్చేదానికి ఆంధ్రప్రదేశ్ని ప్రపంచంలో ఉండే పారిశ్రామికవేత్తల పెట్టుబడులను ఆకర్షించి పారిశ్రామిక హబ్గా ఆంధ్రప్రదేశ్ని తయారు చేయాలని అపార అనుభవంతో చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానంతో, చంద్రబాబు నాయుడు గారి సమర్థ విధానాలతో ఈరోజు ఈ పథకాలు కొనసాగిస్తున్నాం. పథకాలు కొనసాగించడమే కాకుండా ఎన్నికల వేళ ఇచ్చిన సంక్షేమ పథకాల హామీల్ని ఒక్కొక్కటి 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 నెరవేరుస్తూ వస్తూ ఉన్నారు. అన్నీ కూడా అది ఇదని తేడా లేకుండా. గత ఐదేళ్లుగా పోలవరం ఎక్కడా కూడా అడుగు ముందుకు పడలా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేంద్రం సహాయ సహకారాలతో తన సమర్థ విధానాలతో పోలవరం పరుగులెత్తిస్తూ ఉన్నారు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.